కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా కార్పొరేట్లకు అనుకూలంగా ఉన్న బడ్జెట్ తప్ప కార్మిక, రైతు, కూలీ ప్రజలకు అనుకూలంగా లేదని సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్ విమర్శించారు. కార్పొరేటర్లకు ఐదు శాతం రాయితీలు కల్పిస్తూ బడ్జెట్ పెట్టడం కార్మిక కర్షకులకు అన్యాయం చేయడమే అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మీడియాతో మాట్లాడారు. కార్మికులకు కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత లాంటి కనీస మౌలిక వసతుల కోసం కూడా బడ్జెట్లో సరైన కేటాయింపులు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తూ దేశాన్ని మోసం చేస్తుందని విమర్శించారు. సమావేశంలో దుబ్బాక టౌన్ కన్వీనర్ కొంపల్లి భాస్కర్, కార్మికులు చంద్రకళ, సంతోష, బాబాయి, పద్మ, రాజు, ప్రశాంత్, మహేష్, మల్లేశం పాల్గొన్నారు.
జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో స్కీమ్ వర్కర్లు, ఇతర రంగాల కార్మికులతోటి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ఆల్ ఇండియా కాలులో భాగంగా నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలతోటి మొన్న పెట్టినటువంటి బడ్జెట్ పూర్తిగా కార్మిక, ప్రజా, రైతు వ్యతిరేక బడ్జెట్గా ఉంది. దాంతోపాటు బడ్జెట్ అనేటువంటి కార్పొరేట్ల అనుకూలమైన బడ్జెట్ తప్ప ప్రజా అనుకూలమైన బడ్జెట్ కాదు. దానికి వ్యతిరేకంగా ఈ ఒక్కరోజు నిరసన కార్యక్రమానికి జాతీయ సిఐటి కమిటీ పిలుపు తీసుకుంది. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం పైన నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ బడ్జెట్లో ముఖ్యంగా విద్య, వైద్యము రంగాలకు ప్రధాన పాత్రలో కలిగే పద్ధతిలో బడ్జెట్ సవరించాలి. రెండోది, ఉపాధి హామీ పథకానికి సరైన బడ్జెట్ కేటాయింపు లేదు. వారితో పాటు పౌష్టికాహార లోపాన్ని అధిగమించేందుకు గతం నుంచి కూడా చెప్తున్నటువంటి విధానాలను అంతర్జాతీయంగా అనేక సంస్థలు కూడా పౌష్టికాహార లోపంతో భారతదేశం విపరీతంగా వెనకకు పోతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి నివేదికలు చెప్పినా కానీ దాన్ని సవరించేందుకు తగు బడ్జెట్ కేటాయించకుండా పౌష్టికాహార లోపానికి అధిగమించేందుకు కాకుండా లోపం పెరిగేందుకు ఈరోజు బడ్జెట్ పూనుకుంటా ఉంది తప్ప సరైన బడ్జెట్ కాదని చెప్పి ఈరోజు సిఐటియుగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.